Praise the Lord. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1 మరియు 2 వచనాలు చదువుకుందాము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఈ రెండు వచనాలలో అపోస్తలుడైన పౌలు గారు ప్రస్తావించినటువంటి విషయాలన్నింటినీ మనము పరిశీలన చేసినట్లయితే మూడు ప్రశ్నలు మనకు కలుగుచున్నవి. ఆ మూడు ప్రశ్నలు ఏవనగా, మనము ఏమి చెయ్యాలి, రెండవది ఎవరి కొరకు చేయాలి, మూడవది ఎందు నిమిత్తము చేయాలి అని మనము ప్రశ్నించుకుంటూ ఈ వాక్యమును ధ్యానం చేసుకున్నట్లయితే, మొదట మనం ఏమి చెయ్యాలి అన్నప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది 4 విషయాలు చేయాలి అనేది ఇక్కడ పౌలు గారు ప్రస్తావించారు. ఆ 4 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, అన్నిటికంటే ప్రాముఖ్యమైనవి ఏమిటి అంటే, మొదట విజ్ఞాపనలు చేయాలి, రెండవది ప్రార్థనలు చేయాలి, మూడవది యాచనలు చేయాలి, నాలుగవది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. విజ్ఞాపనలు ఎప్పుడు కూడా మన కొరకు చేసేవి కావు. విజ్ఞాపన ప్రార్థన అనగానే మనము ఇతరుల అవసరత నిమిత్తము దేవుని యొక్క కృపా సింహాసనము సమీపించి వారి కొరకు, వారి అవసరతల కొరకు, వారి అనారోగ్యం కొరకు, వారి అక్కరల నిమిత్తము మనము దేవుని ఎదుట విజ్ఞాపనలు చేస్తున్నాము, వేడుకుంటున్నాము, విన్నపం చేస్తున్నాము. రెండవది ప్రార్థనలు చేయుట. ప్రార్థన అనేది చాలా విస్తృతమైనటువంటి పదము. ఇది మనము ప్రభువుతో మరి ఉన్నటువంటి అనేకమైన సంభాషణలు, మనం ప్రభువుతో చేసేటువంటి అనేకమైనటువంటి సంభాషణలను ఇది సూచిస్తున్నది. మూడవది యాచనలు. యాచన అనగా అడగటము. మరి మనము దేవుని ఎదుట దేని కొరకైనా ఆయనను అడగగలము, అడగవచ్చు ధైర్యముతో ఆయన కృపా సింహాసనమును సమీపించి. నాలుగవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. దేవునితో మన విశ్వాస ప్రయాణమును గురించి మనం ఎప్పుడూ కూడా దేవుడు మనకు చేస్తున్న మేళ్లను బట్టి, మనకు చేస్తున్న ఉపకారములను బట్టి, మనకిస్తున్న ప్రార్థనా జవాబులను బట్టి ఆయనకు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు మరి చెల్లించాలి.
దేని గురించి మీరు చింతపడకుడు అని ప్రతి విషయమందు మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని పౌలు గారు మరి ప్రస్తావించారు. కాబట్టి మనము ఈ 4 విషయాలు చేయవలసిన వారమై ఉన్నాము. రెండవదిగా ఎవరి కొరకు చేయాలి? ఈ విన్నపాలు లేదా కృతజ్ఞతలు లేదా ప్రార్థన, విజ్ఞాపన, యాచన ఎవరి కొరకు చేయాలి అనగా మనుషులందరి కొరకు చేయాలి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మన స్నేహితుల కొరకు, మన కుటుంబ సభ్యుల కొరకు, మన శ్రేయోభిలాషుల కొరకు, మనము ఇష్టపడే మన ప్రియమైనటువంటి వారి కొరకు ఎక్కువగా మనం ప్రార్థిస్తుంటాము. కానీ అంతకు మించి మనల్ని ఎవరైతే ఇష్టపడరు, ఎవరైతే మనతో గొడవలు పడుతున్నారో, ఎవరైతే మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే మన హృదయాలను గాయపరుస్తున్నారో, ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో వారందరి కొరకు కూడా మనం ప్రార్థించవలసినటువంటి అవసరత కలిగి ఉన్నాము. ఇంకా రక్షణ లేనటువంటి మన స్నేహితులు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, వారి కొరకు కూడా మనము ప్రార్థించాలి. అలాగే మనము పనిచేసే చోట మన యొక్క మరి కొలీగ్స్ ఉన్నారు, వారి కొరకు కూడా మనం ప్రార్థించాలి. మనము చాలాసార్లు మన యొక్క అవసరతల కొరకు లేదా మనకు సలహాలు సూచనల కొరకు మనం సంప్రదించేటువంటి వారు ఉంటారు, వారి కొరకు కూడా మనం ప్రార్థించాలి. మన సంఘం కొరకు, మన ఆత్మీయ నాయకుల కొరకు, మన సంఘ కాపరి కొరకు కూడా మనం ప్రార్థించవలసినటువంటి అవసరతను మనం కలిగి ఉన్నాము. ఇంకా ఎవరి కొరకు మనం ప్రార్థించాలి అన్నప్పుడు రాజుల కొరకు, అధికారులందరి కొరకు కూడా మనం ప్రార్థించాలి. మరి ఆది సంఘ నాయకుడు తెర్తులియన్ ఏమన్నారు అంటే, ఈ రాజుల కొరకు అధికారుల కొరకు ఎలా ప్రార్థించాలి అన్నప్పుడు వారి యొక్క దీర్ఘాయువు కొరకు ప్రార్థించాలి, వారి యొక్క సుస్థిరమైన ప్రభుత్వం కొరకు, వారికి బలమైన సైన్యం కొరకు, వారి యొక్క వారి కుటుంబాలు సుసంపన్నంగా జీవించడం కొరకు, వారి అధికారులు మరి చక్కగా పనిచేయటం కొరకు, అలాగే విశ్వాస పాత్రమైన అధికారులు వాళ్ళకు ఉండులాగన విధేయత కలిగిన ప్రజల కొరకు కూడా ప్రార్థించాలి అని ఆయన సూచించారు. మరి మనం అందరం కూడా మన అధికారుల కొరకు, మన యొక్క ప్రభుత్వాల కొరకు, నాయకుల కొరకు ప్రార్థించవలసినటువంటి బాధ్యతను మనం కలిగి ఉన్నాము. మరి ఎందుకొరకు చేయాలి? మూడవదిగా ఏం చేస్తున్నాము అంటే విజ్ఞాపన చేస్తున్నాము, మరి ప్రార్థిస్తున్నాము, యాచనలు చేస్తున్నాము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎవరి కొరకు అన్నప్పుడు మనుషులందరి కొరకు.
రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాము. ఎందు నిమిత్తం చేయాలి, దేని కొరకు చేయాలి అని మనము చూసినట్లయితే మన కొరకే. మనము నెమ్మదిగా, సుఖంగా, భద్రంగా, మరి ఎలాంటి భయము లేకుండా, భీతి లేకుండా, స్వేచ్ఛ స్వాతంత్ర్యంగా జీవించుట కొరకు, మనం బ్రతుకుట కొరకు. ఈ దినాలలో చూస్తున్నట్లయితే మరి అనేకమైనటువంటి గలిబిలిని చూస్తున్నాము, అనేకమైన గందరగోళ పరిస్థితులను చూస్తున్నాము. మరి మనమందరం కూడా భయభ్రాంతులతో జీవిస్తున్నాము. ఎందుకంటే మన చుట్టూ అనేకమైనటువంటి హింసలు, వ్యతిరేకమైన కార్యాలు జరుగుతున్నవి. మనకు మరి మన యొక్క స్వేచ్ఛను భంగం చేసే కార్యాలు జరుగుతున్నవి. ఎప్పుడు కూడా ఒకలాంటి గుబులు అనేది మనలో చోటు చేసుకుంటున్నది. కాబట్టి దేవుని విశ్వాసముగా మన విశ్వాస జీవితానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మనం జీవించాలి అంటే మనము మన అధికారుల కొరకు మనం ప్రార్థించాలి. వారు మన పట్ల మరి చక్కటి కన్సర్న్ కలిగి, శ్రద్ధాసక్తులు కలిగి వాళ్ళు పరిపాలన చేయనట్లుగా, మన యొక్క విశ్వాస జీవితానికి వాళ్ళు ఎలాంటి వ్యతిరేకమైనటువంటి మరి చట్టాలు తీసుకొని రాకుండా మనం ప్రార్థన చేయాలి. మనము సుఖంగా, శాంతిగా, సమాధానంగా, నెమ్మదిగా జీవించటానికి మనం ప్రార్థించాలి వీరందరి కొరకు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మన కొరకు ప్రార్థన చేద్దాం. దేవా, మా విశ్వాస జీవితంలో మేము సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా జీవించటానికి మాకు సహాయం చేయండి. మేము నెమ్మదిగా జీవించాలి అంటే వీరందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. వారిని మీరు ఆధీనంలో ఉంచుకొనండి, వారిని మీరు దీవించండి అని మనం ప్రార్థించుదాము. మరియు దినమంతట్లో ఈ వాక్యమును ధ్యానిస్తూ మనము సాగిపోదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. విశ్వాసులముగా నాయన మా విశ్వాస ప్రయాణంలో శాంతిగా, సమాధానంగా, సుఖంగా, నెమ్మదిగా, భద్రంగా మేము జీవించడానికి మా అధికారులను, మా యొక్క ప్రభుత్వాలను, నాయకులను అందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాము. వారిని మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మరి చక్కగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.